హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే simhachalamలో giri pradhakshinam ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, అది ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అనేది ఈ వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సింహాచలం పుణ్యక్షేత్రంలో ఏటా ఆషాఢ పౌర్ణమి నాడు సింహాద్రి అప్పన్న ఉత్సవం నిర్వహిస్తారు. దీన్నే గిరి పౌర్ణమి అని కూడా అంటారు. పౌర్ణమికి ముందు రోజు అయిన చతుర్థి రోజు మధ్యాహ్నం భక్తులంతా సింహాచలంలోని తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. సుమారు 32 కిలోమీటర్లు విస్తరించి ఉన్న సింహగిరి చుట్టూ కాలినడకన ప్రదక్షిణ పూర్తి చేసి తొలిపావంచ వద్దకు చేరుకుంటారు. అదే రోజు రాత్రి భక్తజనం మెట్ల మార్గం గుండా సింహాచలం చేరుకొని పౌర్ణమి రోజున అప్పన్న స్వామిని దర్శించుకుంటారు. కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలో కూడా ప్రదక్షిణ చేయొచ్చు. 32 కిలోమీటర్లకు గాను 32 సార్లు ఆలయ ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసే చాలామంది భక్తులు కాళ్ళకి చెప్పులు కూడా ధరించకుండా ప్రదక్షిణ పూర్తి చేస్తారు. సింహగిరి చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే ఒక్కసారి భూ ప్రదక్షిణతో సమానమని భావిస్తారు. స్వామికి చందన సమర్పణ చేసే ప్రక్రియ ఎంతకాలం నుంచి ఉందో ఈ గిరి ప్రదక్షిణ కూడా అప్పటి నుంచి ఉంది అని చెప్తారు వేద పండితులు. ప్రదక్షిణలో పాల్గొనలేని భక్తులు ప్రతి పౌర్ణమికి ఆలయ ప్రదక్షిణలు చేసుకొని వీలు కల్పిస్తారు వేద పండితులు. అలా 12 పౌర్ణములకి 32 ప్రదక్షిణల చొప్పున ప్రదక్షిణలు చేస్తే భూమండలం మొత్తం తిరిగిన ఫలితమని చెప్తారు. గిరి ప్రదక్షిణ వల్ల సకల అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. ముఖ్యంగా ఈ గిరి ప్రదక్షిణలో మగవారి కన్నా మహిళలే ఎక్కువగా పాల్గొంటారు. సంతానం లేని వారికి సంతానం, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న వారికి ఆరోగ్యం సిద్ధిస్తుందని నమ్మకం. అప్పన్న ఉత్సవంలో భాగంగా పూలరథం ఊరేగింపు మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. చతుర్దశి నాడు మధ్యాహ్నం 2 గంటలకు స్వామి నిజనిత్య రూపాలతో కూడిన పుష్పరథం కొండ చుట్టూ ఉన్న భక్తులకు స్వామి దర్శనం కల్పించేందుకు బయలుదేరుతుంది. ఆషాఢ పౌర్ణమి పురస్కరించుకొని తెల్లవారుజామున స్వామివారికి చివరి విడత చందన సమర్పణ జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి 3 మడుగుల చొప్పున 4 పున్నములకు మొత్తం 12 మడుగుల చందనాన్ని సమర్పించడంతో ఈ చందనోత్సవం పూర్తవుతుంది. తరువాత ఏడాది మొత్తం ఆది రూపంలో స్వామి భక్తులకు దర్శనమిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.